ప్రజాపక్షం మంచిర్యాల స్టాఫ్ రిపోర్టర్ పార్వతి సురేష్ ప్రత్యేక ఆర్టికల్ అందించిండు. పల్లె గుండెల్లో కుల దండాల దడ, కులాంతర వివాహాలను వ్యతిరేకిస్తున్న కుల పెద్దలు, బహిష్కరణ జరిమానాలతో వేధింపులు, సామాజిక ఐక్యత కోసం ప్రభుత్వ ప్రోత్సాహకాలు. ప్రజాపక్షం మంచిర్యాల ప్రతినిధి. సాంకేతికంగా అభివృద్ధి చెందిన చంద్రుని మీద అడుగుపెట్టిన దేశంలో కుల, మత, ప్రాంతీయ, వర్గ భేదాలను మాత్రం నిర్మూలించలేకపోతున్నామనేది పచ్చి నిజం. కుల పరువు కోసం కన్నబిడ్డలను సైతం లెక్క చేయక హతమరుస్తున్న ఘటనలు సైతం నిత్యం ఎక్కడో ఒక చోట మనం చూస్తూనే ఉన్నాం. ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా అధికంగా ఉంది. అంతేకాకుండా గ్రామాల్లో కుల సంఘాల కుల పెద్దల తీరు మరీ దారుణంగా ఉంటుంది. గ్రామాల్లోని యువత కులాంతర వివాహాలు చేసుకుంటే వారి కుటుంబాన్ని వెలేయడం, వారికి జరిమానా విధించి తీర్మానాలు ఇవ్వడం పరిపాటిగా మారింది. ఇటీవల కాలంలో మంచిర్యాల జిల్లాకు చెందిన ఓ దళిత యువకుడు పెద్దపల్లి జిల్లాకు చెందిన బీసీ సామాజిక వర్గానికి చెందిన యువతిని ప్రేమ వివాహం చేసుకున్నారు. దీంతో ఆగ్రహానికి గురైన ఆ గ్రామ కుల పెద్దలు మహిళా కుటుంబాన్ని 6 నెలల పాటు కుల బహిష్కరణ విధించడమే కాకుండా రూపాయలు 50,000 జరిమానా విధించి గ్రామాల్లో జరిగే శుభ అశుభ కార్యాలకు వారిని, వారి కుటుంబాన్ని పిలవద్దు అంటూ హుకుం జారీ చేసినట్టు సమాచారం. పల్లె గుండెల్లో కుల దండల దడ, కులాంతర వివాహాలు చేసుకుంటే కుల బహిష్కరణ అని చెప్పి, గ్రామ బహిష్కరణ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ వ్యవహారాన్ని మంచిర్యాల జిల్లా నుండి ప్రత్యేక కథనం. ముఖ్యంగా మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఈ తతంగం అధికంగా నడుస్తుంది. కులాంతర వివాహాలు చేసుకుంటే కులంలోకి బహిష్కరించడం, గ్రామం నుండి బహిష్కరించడం, గ్రామంలో జరిగే ఏ ఫంక్షన్కు పిలవద్దని. ఇటీవల మంచిర్యాల జిల్లా భీమిని, కన్నెపల్లి మండలాల్లో కూడా కుల పెద్దలు అమ్మాయితో సహజీవనం చేసి పెళ్లి చేసుకున్న మోసం చేసిన యువకుడికి అండగా నిలిచి అమ్మాయిని మోసం చేసినందుకు 8 లక్షలు అమ్మాయి శీలాన్ని వేలం చేసి 8 లక్షలకు ఖరీదు కట్టాల్సిన పరిస్థితి. అమ్మాయి మౌన పోరాటం చేసిన ఆమెకు న్యాయం జరుగుతలేదని చెప్పి అమ్మాయి పోరాటం కొనసాగుతుంది. ఇలాంటి వ్యవహారాలు చాలామంది కుల పెద్దలు, రాజకీయ నాయకులు ప్రేమించుకున్న జంటను విడదీయడం, కులం మన కులం కాదు ఇంకో కులం మనకెందుకు అని చెప్పి అబ్బాయిని లేదా అమ్మాయిని డైవర్ట్ చేయడం, అమ్మాయిని అబ్బాయి లవ్ చేస్తే అబ్బాయి మీద దాడులు చేసి చంపే పరిస్థితులు కూడా ఈరోజు మన రాష్ట్రంలో నెలకొంది. కులాంతర వివాహాలు చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలు అందిస్తుంది, లోన్లు ఇస్తుంది. లోన్ల నుండి ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసుకొని కుటుంబంగా ఆనందంగా గడపాలని కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తున్న ప్రజల్లో, కుల సంఘాలలో, పల్లెల్లో మార్పులు మాత్రం వచ్చే పరిస్థితులు. దానికి సంబంధించి ఈరోజు ప్రజాపక్షంలో ప్రత్యేక కథనం వచ్చింది. ఈ కథనానికైనా అసలు అధికారులు కూడా ప్రజలలో అవగాహన కల్పించడం లేదు. కులాంతర వివాహాలు చేసుకుంటే జరిగే బెనిఫిట్, అసలు ప్రేమ పెళ్ళిళ్ళ విషయంలో పెద్ద మనుషులు చేస్తే తప్పిదం, పెద్ద మనుషులపై పోలీసుల చర్యలు లేకపోవడంతోనే ఇలాంటి వ్యవహారాలు పెట్టరైపోతున్నాయి. కుల బహిష్కరణ, గ్రామ బహిష్కరణ, లేకపోతే జరిమానాలు. కొంతమంది పెద్ద మనుషులు పంచాయతీ చేయాలంటే కూడా అటు లక్ష ఇటు లక్ష మా దగ్గర డిపాజిట్ చేయండి, మేము పంచాయతీలకు వస్తామన్న పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి పెద్ద కరీంనగర్లో ఈ తతంగం నడుస్తుంది. మంచిర్యాల కోల్పేట ప్రాంతాల్లో అధికంగా నడుస్తుంది. పెద్ద మనుషులు లక్షలు లక్షలు డిపాజిట్లతో పెద్ద మనుషులు కాలం గడపాల్సిన పరిస్థితి. అంటే ఈ కులాంతర వివాహాలు, లేకపోతే కుటుంబ పంచాయతీ ఉంటే పెద్ద మనుషుల జీవితాలే ఆనందంగా గడుపుతారు. ఈ పంచాయతీ 10 సంవత్సరాలైనా కోర్టుకు పోయినా తెగుతుందేమో కానీ ఈ పెద్ద మనుషుల దగ్గరకు పోతే 10 సంవత్సరాలైనా పంచాయతీ తెగదు. ఈ లక్షల లక్షలు వీళ్ళు వాడుకొని జల్సా జీవితం, పెద్ద మనుషులు వాడుకొని జల్సా జీవితాలు అనుభవిస్తారు. ఈ కుటుంబాల పంచాయతీ వారానికి ఒకసారి పోయి వారానికి ఒకసారి 2 సార్లు పెడతారు. తర్వాత నెలకు పోతాయి, నెల తర్వాత సంవత్సరానికి సంవత్సరాలు వాయిదా. వాళ్ళే కోర్టు తీర్పు పెద్ద మనుషులే కోర్టు తీర్పు చేసి ప్రజల జీవితాలతోని చెలగాడుతున్న పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో దాపురింది. కులాంతర వివాహాలపై అధికారులు కూడా అవగాహన కల్పించారు. కుల బహిష్కరణ చేసిన పెద్ద మనుషులను జైలుకు పంపాలి. కుల బహిష్కరణ చేస్తూ జరిమానాలు విధించిన పెద్ద మనుషులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటే, లేకపోతే కులాంతర వివాహాలు చేసుకున్న వ్యక్తులపై దాడులు చేసడం, చంపడం చేస్తున్న వ్యక్తులకు నాన్ బెయిలబుల్ కింద జీవిత ఖైదు ఒకరిద్దరిని వేస్తే తప్ప ఈ వ్యవహారం ఆగే పరిస్థితి మన రాష్ట్రంలో లేకుండా ఉంది.